కాంట్రవర్సీగా చెయ్యాలి అనే తాపత్రయం తప్పితే దాన్ని ఏదో ఒక ఘనంగా యాత్ర 2 యాత్ర అంత గౌరవంగా తీసిన సినిమా. అందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళే కాదు, అందరూ ప్రజలు చూశారు. ప్రజలు చూసి రాజశేఖర రెడ్డి గారి ప్రజలకు తెలుసు, రాజశేఖర రెడ్డి గారి మంచి గుణాలు తెలుసు. ఆయన బాంబులు రాజశేఖర రెడ్డి, మీసాలు రాజశేఖర రెడ్డి, ఫ్యాక్షన్ రాజశేఖర రెడ్డి అందరికీ అవి కూడా తెలుసు. కానీ ఆ తెలిసిన విషయాలు మంచి విషయాలు మాత్రం చెబుతూ, సో ఆయన చనిపోయాడు కనుక ఆయన చనిపోయిన వాడి మీద కాంట్రవర్సీ కాకుండా చనిపోయిన వాడి మీద గౌరవప్రదమైన ఆయనలోని సుగుణాలు, ఆయనలో మంచి లక్షణాలు ఏంటి, ఆయన చేసింది ఏంటి, ఆయన ప్రొజెక్ట్ వ్యక్తిత్వం యొక్క గొప్పతనాన్ని ప్రొజెక్ట్ చేశారు. అందుకని అందరూ చూశారు. ఇవి రామ్ గోపాల్ వర్మ చిల్లరతనంగా ఉంటుంది నా ఉద్దేశంలో. రామ్ గోపాల్ వర్మ అంత క్లాస్ మైండ్ కాదు, అంత డీసెంట్ మైండ్ కాదు. అది ఒక రెండు పెగ్గులేసి ఆలోచించే బాబుతో ఈ కాంట్రవర్సీ చేస్తే దానిలో ఆ చెత్త అనిపిస్తాడు. ఆ యాత్ర వన్నుకున్న విలువను పోగొడతాడు తప్పితే నా ఉద్దేశంలో అదేమి బాగుపడి చేసేది కాదు.
ఇప్పుడు మళ్ళీ ఏపీ ఎలక్షన్స్కి వెళ్తే జగన్ మాకు అన్యాయం చేశారంటూ బ్రదర్ అనిల్ ఒక కమెంట్ పాస్ చేశారు. నేను షర్మిల చాలా కష్టపడ్డాం పార్టీ కోసం, అయినా మమ్మల్ని పట్టించుకోకుండా అట్లీస్ట్ ఒక పదవి కూడా ఇవ్వకుండా మా కుటుంబానికి మాకు అన్యాయం చేశారు అని చెప్పేసి అన్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
బ్రదర్ అనిలు అతను ఏంటి రాజకీయాలకి, అసలు బ్రదర్ అనిల్కి రాజకీయాలకి సంబంధం ఏంటి? దేవుని వాక్యం పంచుతున్నావు నువ్వు, దేవుని వాక్యం, నీ సర్వీసు గాడ్ సర్వీసు, నీకు రాజకీయాలకు సంబంధం ఏంటి? అసలు అర్థపడుతూ ఉండాలి అసలు మాట్లాడు. నువ్వు ఐడియా తెలంగాణ వాడివి, నీ భార్య తెలంగాణ కోడలుగా వచ్చింది, నువ్వేదో ఆంధ్ర రాజకీయాల్లో నీ కాలు ఇక్కడ ఒక కాలు పెడతాను అక్కడ ఒక కాలు పెడతానంటే ఎట్లా? మొత్తం రాజశేఖర రెడ్డి గారి కూతురు అయినంత మాత్రాన నీకేమి ఆహ్వానం కిరీటం బెటర్ కదా. రాజశేఖర రెడ్డి గారి అలాంటి రాజశేఖర రెడ్డి డ్రైవరు, రాజశేఖర రెడ్డి గారి మేనేజరు అందరూ వారసులు అయిపోతారండి. జగన్ కూడా వారసులుగా ప్రజలు ఇమీడియట్గా ఒప్పుకోలే. 10 ఏళ్ళు తిరిగితే ప్రజల మధ్య, 10 ఏళ్ళు తిరిగితే నువ్వు ఎప్పుడు ఆఖరిలో తను జైల్లో వెళ్తే ఏదో నెల రోజులు తిరిగావు, 10 ఏళ్ళు తిరిగాడు పాపం. తిరిగితే ప్రజలు జాలిపడ్డారు. ఈ చంద్రబాబు చేసిన దౌర్భాగ్యానికి భరించలేక ఈ దరిద్రం వద్దనుకున్నారు. ఈ దరిద్రం వద్దనుకుంటే మరి ఎవరు అంటే అప్పుడు 10 ఏళ్ళుగా తిరుగుతాను మన జగన్ కనపడ్డాడు. ఓకే, ఒకసారి ఇచ్చారు, ఒకసారి అన్నదానికి నువ్వేం చేసావని, నువ్వు రాష్ట్రానికి ఏం చేసావని అనిలు? అసలు రాజకీయాలు మాట్లాడటమే అనిల్ తప్పు. రాజకీయాలు నువ్వు దేవుడు విషయం, దేవుడు వాక్యం పంచుతూ దైవ ఇది చేస్తూ నువ్వు ఇవాళ రాజకీయాలు మాట్లాడతావేంటి?
నువ్వు ఖర్చు పెట్టావు, ఏం ఖర్చు పెట్టావు నువ్వు? ఖర్చు పెట్టావు, ఏం ఆశించి ఖర్చు పెట్టావు? పదవి ఆశించి చెప్పావు నేను ఖర్చు పెడతాను, నాకు వస్తే పదవి. మా జగన్ ప్రజలు జగన్నే చూశారు కానీ నాయకుడిగా మిమ్మల్ని చూడాల. నాయకుడు వెనకాల నాయకుడికి సహకరించే వాళ్ళు 10 మంది ఉంటారు. రేవంత్ రెడ్డి వెనకాల 10 మంది పనిచేశారు. అందుకని రేవంత్ రెడ్డి నేను వెనకాల డబ్బులు ఇచ్చాను, నాకు పదవి ఇవ్వాలని అడిగితే ఎట్లా? తెలంగాణలో నాయకుడిగా ప్రజలు అతన్నే నాయకుడిగా గుర్తించారు. మిమ్మల్ని అందరినీ నాయకుడు పక్కన మనుషులు, నాయకుడికి సహకరించే మనుషులు, నాయకుడు దగ్గర మనుషులుగా చూశారు. అంటే మిమ్మల్ని నాయకుడిగా చూడాల. మీరు మాకేం ఇవ్వలేదంటే ఎట్లా? అతను బట్టి ప్రజలు ఓట్లేశారు. షర్మిలని బట్టి 151 సీట్లు వచ్చినాయా? అనిల్ని బట్టి వచ్చినాయి 151 సీట్లు? ఓన్లీ జగన్ బట్టే వచ్చింది 151 సీట్లు. అందరూ జగన్మోహన్ చూసేసారు, జాలిపడ్డారు. ఒకసారి ఒకసారి అని బతిమాలుతున్నాడు, సరే ఇద్దామని ఇచ్చారు. నాకు మేము కష్టపడ్డాం, మా వాళ్ళు వచ్చింది అది పిచ్చి మాటలు. అసలు రాజకీయం మాట్లాడటం అనిల్ తప్పు. అనిల్ బోధకుడా, దేవుని బిడ్డ, నేను మైక్ పట్టుకుని దేవుని బిడ్డ యేసు ప్రభు అని చెప్పి మాట్లాడుతూ ఈ రాజకీయాలు ఏంటి? నాకు అది లేదు లేదు, నేను కలవను. నువ్వు కలిస్తే ఎంత కలవపోతే, నువ్వు కలవలేదు అని ప్రజలు ఏమన్నా అనిల్ జగన్ కలవట్లేదు అని అంటున్నారు, లేదు కదా. ఇది పిచ్చి మాటలు, పిచ్చి అనవసరం మాటలు.
అలాగే ఇవాళ ఎలాగో రేవంత్ రెడ్డి విషయం అంటే ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇవాళ ప్రజావాణి దగ్గర, ప్రజాభవన్ దగ్గర చాలా మంది మా భూములు కబ్జా చేస్తున్నారు అనుకుంటూ మల్లారెడ్డి పైన ఎలిగేషన్ చేస్తున్నారు. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఎలిగేషన్స్ వాళ్ళ కాదు, మల్లారెడ్డి గారి మీద ఎప్పటి నుంచో ఎలిగేషన్స్ ఉంటానే ఉంటాయి. ఆయన అన్నిటికీ ఎప్పటికప్పుడు సమాధానం చెప్తూనే ఉంటాడు. ఇవాళ అవకాశం మన దేశంలో ఎట్లా అంటే ఎవరు అధికారంలో వస్తే వాళ్ళ పక్కకి తిరిగి ఆధారాలు లేని కంప్లైంట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. భూ కబ్జా చేశారంటే అంత ఓపెన్గా కబ్జా చేస్తే కోర్టుకు వెళ్ళొచ్చు, కేసులు వేయచ్చు, ఏం వేయచ్చు. ఇన్నాళ్ళు లేని ఇవాళ కేసులు వేయడానికి ఎందుకు వచ్చారు? ఏదో రేవంత్ రెడ్డి పగ సాధిస్తాడు అని వీళ్ళ నమ్మకం. రేవంత్ రెడ్డి అలా వెళ్తే రేవంత్ రెడ్డి భూస్థాపితం అవుతాడు. అతని ప్రజలు గెలిపించింది పగ సాధించమని కాదు, అతని ప్రజలు గెలిపించింది బీఆర్ఎస్ మీద ఛాలెంజ్ అయ్యి బీఆర్ఎస్ని అందరినీ బొక్కలో పెట్టించు అని కాదు గెలిపించింది. ఎక్కడో ఒక తంతే గారెల బుట్టలో పడ్డట్టు గెలిచాడు అంతే. అదే అబ్జల్యూట్ మెజార్టీకి 85 సీట్లు 90 సీట్లు కాదు, జస్ట్ 4 సీట్లు అధికం, 12 సీట్లు తేడా వచ్చింది అంతే లెక్కలో. ఒక చోట సిటీ మరి ఎక్కడా రాలా. అయితే సిటీకి మొత్తం వేరే ముఖ్యమంత్రిను, బీఆర్ఎస్ ముఖ్యమంత్రిను, రూరల్కి వేరే పెడదామా? ఈ వచ్చింది అతని పని ఇచ్చిన 100 రోజుల్లో వాగ్దానాలు నెరవేర్చాలి. ఇంటర్నల్ ఎంపీ ఎలక్షన్స్ అయినాక ఇంటర్నల్ రాజకీయాలని వాళ్ళ లోపల లోపల ఉండే గొడవలను అతను అధిగమించాలి. ఆ పనుల్లో ఉంటాడు అతను.
అతను ఈ పగ సాధించి పోతే అతని మీదే ఉంది, అట్లా వేలాడుతూనే ఉంది ఓటుకు నోటు కేసు. అది ఇంకా ఛార్జ్షీట్ ఎప్పుడు వేస్తారో ఎప్పుడు జరుగుతుందో జరుగుద్ది. కనుక అతనికి ఉంది ముందుంది ముసలి పడగ అన్నట్టు.
అంటే ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు స్మితా సబర్వాల్ ఐఏఎస్ ఆఫీసర్, అంటే కేసీఆర్తో ఎక్కువ రోజులు ట్రావెల్ చేసింది అండ్ ఆయన భవన్లోనే వర్క్ చేసింది కాబట్టి ఆమె ద్వారా భూ స్కామ్ని బయటకు తీస్తాం, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం అని చెప్పేసి అంటున్నారు.
అది ఈ గాలివాగుడు లేస్తే మనుషులు కాదు, లేస్తే మనుషులు కాదు అని వాగద్దని చెప్తున్నా కాంగ్రెస్ వాళ్ళని. మీరు దమ్ముంటే అసెంబ్లీలో ఛాలెంజ్ చేశారు, జగదీష్ రెడ్డి ఛాలెంజ్ చేశాడు, హరీష్ రావు ఛాలెంజ్ చేశాడు, వేసుకోండి, కేసులు వేయండి, చూడండి, దర్యాప్తు చేయించండి అని. ఉండే మేము చేస్తాం, సబ్మిట్ చేస్తాం, అవి చేస్తాం, అప్పులు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఈ సోది వద్దు, చేయండి ప్రాక్టికల్గా. ఎందుకంటే మీ శ్వేతపత్రాలు ఆ రోజు చెప్పాను నేను, శ్వేతపత్రాలు కావు వాళ్ళకు శోక చిత్రాలు అయ్యి. ఊరినే కాలయాపన చేయడానికి, ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడానికి 100 రోజుల్లో మేము చేస్తామన్నాయి చేయలేరు వీళ్ళు. అన్నీ అవకతవకలు నోటికొచ్చింది ఇచ్చేశారు. ఇవాళ ఆర్థిక పరిస్థితి ఇవాళ తెలిసింది, ఆర్థిక పరిస్థితి ఎలక్షన్ ముందే అందరికీ తెలుసు అప్పులు ఉన్నాయని. అప్పులు లేవని చెప్పలేదే ప్రభుత్వం, అప్పులు ఉన్నాయి. అప్పుల్ని మేము ఎట్లా వాడాము? అప్పులు ప్రభుత్వం అప్పులు చేయని రాష్ట్ర ప్రభుత్వం ఈ దేశంలో లేదు, అప్పులు చేయని దేశం ఈ ప్రపంచంలో లేదు. అమెరికా లాంటిది కూడా అప్పు చేస్తుంది. అప్పులు ఎందుకు చేస్తుంది ప్రభుత్వం? అవసరాలకి, మీ అవసరాలు, ప్రజా అవసరాలని పోస్ట్ పోన్ చేయకుండా ఎప్పటికప్పుడు జరగాలి. ఇప్పుడు సపోజ్ ఒక ఫ్లైఓవర్ కట్టాలి, అక్కడ క్రాస్ రోడ్డు విపరీతంగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, ఒక ఫ్లైఓవర్ కట్టాలి, ప్రజల డిమాండ్. అక్కడ ఫ్లైఓవర్ కట్టకపోతే ఈ ప్రాబ్లం వస్తున్నాయని, వాన వచ్చినా ఇంకోటి వచ్చినా ట్రాఫిక్ అంతా జాము, కట్టాలి అని. అది అప్పుడు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అందుకని కట్టకుండా ఉంటుంది ఆ ప్రభుత్వం? ఉండదు. ఎందుకంటే కట్టకుండా ఉంటే ప్రజల అసౌకర్యం, ప్రజల అసౌకర్యం ముఖ్యం కనుక అప్పు చేసైనా కట్టేస్తుంది, తర్వాత అప్పు తీరుస్తుంది. ఇది ఏ ప్రభుత్వం యొక్క పాలనా విధానం. అలాగే వీళ్ళకి పాలన అంటే కూడా తెలియదు. అప్పు చేసింది, అప్పు చేస్తే అసెట్స్ ఏమున్నాయి చూసారా, ఆ అప్పును క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్గా ఎలా పెట్టారో చూసారా, దేంట్లో పెట్టారు చూసారా, ఆ లెక్కలు చూపించండి, అవన్నీ వస్తాయి. ఇప్పుడు వీళ్ళు శ్వేతపత్రాలు అన్నారు, అవన్నీ వివరాలు బయటకు వస్తే వీళ్ళ కంపంతా బయటకు, వీళ్ళకి ఏమీ తెలియదు. అప్పు అంటే ఏంటి, అప్పు, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటు, ట్రయల్ బ్యాలెన్సు, అప్పు, ఆస్తులు ఎంత పెరిగింది ఏమి వీళ్ళకి ఏమీ తెలియదు, తెలియకుండా వాగుతున్నారని ప్రజల ముందు ఎర్రిపప్పలు అవుతారు. అదే జరగబోయేది. వీళ్ళు ఊరిని జనాలు డైవర్ట్ చేయడానికి 100 రోజులు అదేమైంది ఇదేమైంది అని ప్రజలు ఎక్కడ అడుగుతారు. ఇప్పుడు ఉంది కార్డులు అప్లికేషన్లు పెట్టారు. ఏంటి అప్లికేషన్లో 2 బెడ్రూమ్ హౌస్ల గురించి లేదు.